హాయ్ అందరికీ, welcome back to one more mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి మేము లాస్ట్ టైం విలేజ్కి వెళ్ళామని చెప్పిన కదా, అప్పుడు అక్కడ ఉన్న తర్వాత 4-5 డేస్ ఉండి మళ్ళీ మేము మా ఇంటికి రిటర్న్ అయిపోతున్నప్పుడు అనమాట, అప్పుడు తీసిన వ్లాగ్. మేమైతే ఫైనల్గా అక్కడ 4-5 డేస్ ఎంజాయ్ చేసి లాస్ట్లో మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. నేను ఇంటికి వచ్చేసరికి ఇల్లు మొత్తము దుమ్ము దుమ్ము అయిపోయింది. అలాగే కిచెన్ కూడా చూడండి, మా హస్బెండ్ మొత్తము వంట చేసుకుంటూ తినుకుంటూ మొత్తం అట్లనే పెట్టేసిండు అనమాట. ఏం క్లీన్ చేయలేదు, ఏం చేయలేదు. నేను ఒక 1 వీక్ వరకు నేను ఇంట్లో ఉండకపోతే కిచెన్ మొత్తము ఇట్లా ఆగమాగం చేసేసాడు అనమాట. ఏది ఎక్కడ ఉంటుందో అక్కడ ఉండకుండా అన్నీ తీస్తూ పెడుతూ మొత్తం అలా కిచెన్ అంతా ఇది చేస్తాడు. ఇక కిచెన్ మొత్తం సదురుకొని పనంతా చేసుకున్న తర్వాత కొద్దిసేపు మా చిన్నోడిని ఎత్తుకొని అండ్ అలాగే జాష్కి వాళ్ళ నాన్న అన్నం తినిపిస్తున్నాడు అనమాట. అన్నం తినిపించుకున్న తర్వాత ఇక మేము కూడా తినేసి ఇల్లంతా క్లీన్ చేసేసి ఇక కొద్దిసేపు అయితే వాళ్ళతో టైం పాస్ చేసినాం అనమాట. సో వాళ్ళతో టైం పాస్ చేస్తే ఏంటంటే చేసిన పని మొత్తము వెళ్ళిపోతుంది అనమాట. స్ట్రెస్ అది ఇది ఏమన్నా ఉన్నా కానీ వాళ్ళని చూడంగా నాదంతా ఏం గుర్తుకుండదు, చేసిన పని అంతా ఏం పని చేసినాము అన్నట్టు ఉండదు. వాళ్ళని చూడంగానే చాలా రిలాక్స్గా అయిపోతుంది కదా. సో అట్లా అని చెప్పేసి పని మొత్తం కంప్లీట్ చేసుకొని వాళ్ళని కొద్దిసేపు ఆడించి వాళ్ళకి తినబెట్టేసి పడుకోబెట్టి అప్పుడు నేనైతే అన్నం తినేసిన. చూడండి వాళ్ళు ఎట్లా ఆడుకుంటున్నారు. జాష్ ఏమో కోకోమిలన్ చూస్తున్నాడు, జాష్ చూసుకుంటే వాళ్ళ తమ్ముడైతే ఆడుకుంటున్నాడు అనమాట కీకలు పెట్టుకుంటూ. ఫైనల్గా వ్లాగ్ వచ్చేసి ఇది అనమాట. నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సో ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్.